గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను సక్రమంగా చేస్తూ, చేసిన అప్పులు తీరుస్తూ ఇందిరమ్మ పాలన కొనసాగిస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం రామచంద్రరావు బంజర గ్రామంలో ఇందిరమ్మ ఇంటి శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో అందరికీ తెలుసని, అధికారంలోకి వచ్చిన 15 నెలల కాలంలో ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తుందన్నారు. ప్రతి పేదవాడిని ఆదుకునే విధంగా ప్రభుత్వం అండగా ఉండి పనిచేస్తుందని, ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే 57,626 ఉద్యోగాలు భర్తీ చేశామని, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షలతో వైద్యం చేపిస్తున్నామని తెలిపారు. దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా సన్న వడ్లకు 500 బోనస్ ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, రాజీవ్ వికాస్ కార్యక్రమాన్ని ప్రారంభించి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నామని పేర్కొన్నారు. గత రెండు పర్యాయాలు కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి కాలయాపన చేశారని, మళ్ళీ ఏ విధంగా అధికారంలోకి వస్తామని పగటి కలలు కంటున్నారో తెలపాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను పొంగులేటి ప్రశ్నించారు. సీతారామ ప్రాజెక్టు పనులు ప్రస్తుతం శరవేగంగా జరుగుతున్నాయని, ప్రాజెక్టు పూర్తయితే ప్రతి చెరువు నిండుకుండలా ఉంటూ సాగునీటి కోసం ఇబ్బంది పడే అవసరం ఉందన్నారు. భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా ఇందిరమ్మ ప్రభుత్వం వైపు ఉండాలని ప్రజలను కోరారు. శంకుస్థాపన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తో మంత్రి పొంగులేటి పాల్గొన్నారు. ఇల్లు పొందిన లబ్ధిదారులకు నూతన వస్త్రాలను మంత్రి పొంగులేటి అందజేశారు.
ఎప్పటికీ సార్ ఈ మా గ్రామాల ప్రజలు ఎవరైనా మేలు చేస్తే సార్ పొరపాటున కూడా జీవితంలో అటవీ హక్కుల పట్టాలకి ఏ హక్కు ఉంటుంది సార్, అసైన్మెంట్ పట్టాలకి ఏ హక్కు ఉంటుంది సార్? కావాలని అసైన్మెంట్ పట్టాల హక్కు తీసేసి అటవీ హక్కుల పట్టాలు ఇచ్చారు సార్, ఏదో చెట్టు పట్టాలు ఇచ్చినట్టు. వాళ్ళకు కూడా అన్యాయమే జరిగింది సార్.
ఈ గడిచిన 15 నెలలలో మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి పెద్దలు 8,19,000 కోట్ల అప్పు చేసిపోతే ప్రతి సంవత్సరం నెలకి 6,500 కోట్లు అప్పు కడుతూ, అప్పు మిత్తి కడుతూ అభివృద్ధిని, సంక్షేమాన్ని, పేదవాడి కష్టాలు, పేదవాడి కన్నీరుని తుడుస్తున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రతి పేదవాడి కష్టాలు తీర్చాలని, ప్రతి ఆడబిడ్డకి ఇచ్చిన మాట నెరవేర్చాలని, ప్రతి రైతన్నకి భరోసా ఉండి రైతును రాజు చేయాలని, ప్రతి నిరుద్యోగ తమ్ముడికి అండగా ఉండి ఒక ఉద్యోగమో ఒక భృతో కల్పించాలని, ప్రతి గిరిజన, దళిత, మైనారిటీ, ముస్లిం సోదరుడికి, బీసీలకి అందరికీ ప్రభుత్వం అండగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం అప్పుల రాష్ట్రం ఉన్న తల తాకట్టు పెట్టైనా ఇచ్చిన మాటను నెరవేర్చే దిశలో ఈనాడు మన ప్రభుత్వం పనిచేస్తుంది. నిజం ఏదైతే ఈనాడు ప్రతిపక్షం చెప్తుందో, ఎన్నికల ముందు మీరు చేసిన వాగ్దానాలు నెరవేర్చలేదు అని అనే మాట అంతా నిజం కాదు, కానీ కొద్దిగా నిజమన్నమాట నిజం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కొల్లగొట్టి ధనిక తెలంగాణ రాష్ట్రం అని ఆనాడు చెబితే నిజమని నమ్మిన మేము తీరా ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తే ఏదైతే ఆ లంకె బిందెల్లో ఏయో నిధులున్నాయనుకున్నాం, ఆ లంకె బిందెల్లో నిధులు కాదు కదా, చివరికి మంచినీరు కూడా ఇవ్వలేని ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం ఈనాడు ఆ జరిగిన అక్రమాలన్నిటినీ సక్రమార్గంలో పెడుతూ, చేసిన అప్పులను తీరుస్తూ, చేసిన వాగ్దానాలు వీలైనన్ని నెరవేర్చింది మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇది ఈ పేదోడు ప్రభుత్వం ఏదైతే పేదల కోసము ఈ రోజు పనిచేస్తుందో, ఈ పేదోళ్ళ ప్రభుత్వాన్ని నిత్యము లేనిపోని అపనిందలు మోపుతూ, పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ, కళ్ళబొల్లి మాటలు చెబుతూ కాలయాపన చేసి మళ్ళీ పగట కలలు కంటున్నారు, వచ్చేది మళ్ళీ మా రాజ్యమే అని. ఏమి మంచి చేశావని మళ్ళీ నీ రాజ్యము ఈ రాష్ట్రంలో వస్తది అని ఈ వేదిక మీద నుంచి వారిని ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, చిత్తశుద్ధితో ఆనాడు 2004 నుంచి 2014 వరకు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇందిరమ్మ రాజ్యంలో, ఇప్పటి తెలంగాణ రాష్ట్రంలో సుమారు 25 లక్షల ఇళ్లు కట్టిన చరిత్ర మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. ఇందాక ఇందిరమ్మ ఇళ్లే ఈనాడు ఇక్కడ ఈ ఊళ్ళో ఉన్నాయి. ఒక రామచంద్రాపురం గ్రామంలో కాదు, రాష్ట్రంలో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వంలో కట్టిన ఇళ్లు కనిపిస్తాయి. అదే పద్ధతిలో ఇప్పుడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ రాబోయే 4 సంవత్సరాలలో చిత్తశుద్ధితో 20 లక్షల ఇల్లు కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
నాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం ఈ ప్రాజెక్టు మీద ఎట్లా నిర్లక్ష్యంగా ప్రవర్తించిందో మనకు తెలియంది కాదు. ఈ రాబోయే సంవత్సరం సంవత్సరంన్నరలో సీతారామ ప్రాజెక్టుని పూర్తి చేసే బాధ్యత మన ఇందిరమ్మ ప్రభుత్వానిది.